వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కళ్యాణ మండపంపై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసినట్లు పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికార్గ్ అన్నారు. బుధవారం ఎస్పీ వినుకొండ పోలీస్ స్టేషన్ను సందర్శించారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ కౌంటింగ్ అనంతరం జిల్లాలో చెప్పుకోదగ్గ గొడవలు జరగలేదని అన్నారు. ఘర్షణలు జరిగితే నూట నలభై నాలుగు సెక్షన్ పొడిగింపు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఎమ్మెల్యే గారు.
దానిలో ఆ- ఆ- ఆ దాని మీద కూడా కేసు కట్టడం జరిగింది. అండ్ ఒక పర్సన్ ఐడెంటిఫై చేశారు కదా, చేశారు. One person has been identified. అతనికి కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇంకా చేయలేదండి.
అతను పారిపోయి ఉన్నాడు, బట్ మనకి తెలుసు అతను ఎక్కడ ఉంటాడో. సో ఒక టీం మనం పంపడం జరిగింది. He will be arrested. So ఇట్లాంటి ఇష్యూస్ ఉంటే పోలీస్కి ఖచ్చితంగా తెలుస్తుంది ఏం జరుగుతుంది. సో ఇట్లాంటి ఆ, ఇది మంచిది కాదు, మన డిస్ట్రిక్ట్ కోసం ఇట్లాంటి బిహేవియర్ మంచిది కాదు. ఆల్రెడీ నేను దీని ముందు కూడా చెప్పాను, మన డిస్ట్రిక్ట్కి ఎలక్షన్ అప్పుడు ఇంత గొడవ జరిగింది, దానివల్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే మన డిస్ట్రిక్ట్కి ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ ఉంటుంది. ఇప్పుడు ఎనీ మేజర్ ఇష్యూ లే రాలేదు కాబట్టి మన పేరు మంచిది అ- అవుతుంది, మన మంచి పేరు ఒక వస్తుంది మనకి. నిన్న ఇంత స్మూత్గా కౌంటింగ్, ఏమీ ఆర్గ్యుమెంట్ ఏమీ లేకుండా ఇంత పీస్ఫుల్గా ఎవరికి ఇబ్బంది లేకుండా జరిగింది. మనకి అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది దానికోసం. బట్ లా అండ్ ఆర్డర్ ఎక్కడైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మన పేరు ఖరాబ్ అవుతుంది. So let us not allow that. మనం పల్నాడు పేరు చాలా ఆ, ఆ, మంచి పేరు చేయాలి, ఫేమస్ చేయాలి గుడ్ థింగ్స్ కోసం. ఇప్పుడు మనం కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నాము, బట్ ఇట్లాంటి చిన్న ఇన్సిడెంట్స్ వల్ల కూడా మన పేరు ఖరాబ్ అవ్వచ్చు. So let us not get into that. అది నా request. Police department is very very active. Police చాలా యాక్టివ్ ఉంది. Police first priority law and order maintenance ఉంది. ఎవరైనా దీనికి డిస్టర్బ్ చేస్తే, ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ మీద ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ చేయడం జరుగుతుంది. It doesn't matter who the person is, doesn't matter which party.
వినుకొండలో మొత్తం.